అండి, ఈరోజు ఎప్పుడూ చేసేలా కాకుండా ఈజీగా క్రిస్పీగా bendakay fry ఎలానో చూద్దామండి. చాలా tasty గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా బెండకాయలన్నీ శుభ్రం చేసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక 2 స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. అలానే ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక స్పూన్ ఇంట్లో చేసిన గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఒకసారి కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు బెండకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఏమేమి యాడ్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లవర్ యాడ్ చేస్తున్నాను. సేమ్ కొలతతో 2 స్పూన్స్ వరకు శనగపిండి కూడా యాడ్ చేయాలండి. స్పూన్స్ వరకు వరిపిండి యాడ్ చేస్తానండి. పెద్ద స్పూన్స్తో వేసాను, ఒక 2 స్పూన్స్ వరకు. ఇది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఫుడ్ కలర్ వేస్తున్నాను ఒక చిటికెడు. స్పూన్తో సరిగ్గా కలవదు కాబట్టి ఇలా హ్యాండ్తో మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఒకటి వేసి చూడండి. ఇలా ఆయిల్ బాగా మరిగిన తర్వాత మిగిలినవన్నీ వేసుకొని వేయించుకోవాలి. బాగా సిమ్లో పెట్టి వేయించుకోకూడదండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి వేయించుకోవాలి. bendakay fry ఎప్పుడు కూడా వేరుశనగ గుళ్ళు వేసి, కొబ్బరి వేసి, జీడిపప్పులు మామూలుగా వేసి ఎక్కువ ఆయిల్ లేకుండా చేస్తుంటానండి. ఈ రోజు అయితే కొంచెం హోటల్ style lo మనం భోజనాలకు వెళ్ళినప్పుడు పెడుతుంటారు కదా, అలా చేశానండి. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా ఒకసారి పర్వాలేదు, తినాలనిపిస్తుంది కదండి అప్పుడప్పుడు. ఇందులోనే వేసి వేయించుకునే కంటే కూడా జీడిపప్పు పల్లీలు విడిగా వేయించుకుంటే బాగుంటుందండి. 2 గుప్పుళ్ళు పల్లీలు కూడా తీసి వేయిస్తున్నానండి. వాటితో కంటే ఇలా వేయించుకుంటే బాగుంటుంది. మామూలుగా ఫ్రై చేసినప్పుడు కూడా ఇలా సెపరేట్గానే వేయిస్తూ ఉంటానండి. కరివేపాకు కానీ, కొత్తిమీర కానీ, చిల్లీస్ కానీ, వెల్లుల్లి కానీ వేసి వేయించుకుంటే ఇలా బాగుంటుందండి. నేనైతే కొత్తిమీర వెల్లుల్లి వేసి వేయిస్తున్నాను. పప్పు కూడా వేసి వేయించానండి. మొత్తం అన్నీ కూడా వేసుకొని ఇలా కలిసేటట్టు కలుపుకోవాలి. చాలా క్రిస్పీగా ఉత్తి నోటితో కూడా తినేయచ్చండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అయితే పప్పు మామిడికాయ మజ్జిగ పులుసు చేశానండి. అందులోకి bendakay fry కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.